నేను నాతో ఉన్న క్రియలను జయి నాలో ఉన్న క్రియలను జయించాలి అంటే ఎలా? దేవుడికి నా పట్ల కలిగి ఉన్న ప్రణాళిక నాకు తెలియాలంటే ఎలా? మీ క్రియలను జయించటం అని అడుగుతున్నారు. నేను సరిగ్గా ఆ ప్ర ఆ ప్రశ్నను అర్థం చేసుకుంటే మీ ఉద్దేశంలో మీ హృదయంలో పుట్టే తలంపులు, ఆ తలంపుల ప్రకారం మీరు బలహీనంగా లేకపోతే బలహీనత ఇది అన్న క్రియలు ఏవైతే మీకు కనిపిస్తున్నాయి, ఉదాహరణకు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం కావచ్చు. అంటే కళ్ళతో చూస్తూ చేసే పాపం బలహీనత, చేతులతో చేస్తూ చేసే క్రియలు వాటి బలహీనత, ఇలాంటివి ఒకవేళ మీరు అడుగుతున్నారు అని అంటే దానికి మీ క్రియలలో మీరు బలపడాలి, లేకపోతే మీ క్రియలు దేవునికి ఇష్టకరంగా ఉండాలి అని అంటే చాలా చాలా సింపుల్. ఇంతకుముందు చెప్పినట్లుగా మీ ప్రతి క్రియలు కూడా, మీరు చేసే ప్రతి పనిని కూడా దేవుని సన్నిధిలో ఉంచి ఒకసారి చూడండి, ఇది ఆయనకు ఆమోదమా కాదా అనేది తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఏంటి నాకు ఫర్ ఎగ్జాంపుల్, మీరు బైక్ తీసుకుని బయటకు వెళ్ళారు, ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళాలి, ఈ రోడ్డు గుండా వెళ్ళిపోయారు, రాజమండ్రి వచ్చేసింది. అక్కడ మన గూడాలమ్మ దేవి అది దాటి వెళ్ళిపోయారు, మెయిన్ హైవే వచ్చింది. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటారు. లెఫ్ట్ తీసుకుంటూ ఉంటే మీరు రోడ్డుకు ఏ పక్కకి వెళ్తారు? రోడ్డుకు ఏ పక్కకి వెళ్తారు? ఏ పక్క మీరు బండి నడుపుతారు? పక్క రైట్ సైడ్ నడిపితే తప్ప, రైట్ సైడ్ ఉండేది రోడ్డు కాదా? ఏమంటారు? రోడే అది కూడా, కానీ నడపరు. ఎందుకు నడపరు? రాంగ్ రూట్ అంటే రూటే కదా అది కూడా. రాంగ్ రూట్ అంటే ఏది? ఏది దేవుని చిత్తము అక్కడ? దేవుని చిత్తం ఏమిటి? సరైన మార్గం అంటే నడవలసిన త్రోవ అంటే మీరు అడిగిన మీరు చెప్పేదానికి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఏమన్నారు? ఆపద కలగకూడదు. ఓకే, ఎక్సలెంట్, ఆపద కలగకూడదు. ఇంకా నిర్ణయింప నియమింపబడిన నిర్ణయింపబడిన మార్గం. ఇంకా అది మనకి ఎక్కడ తెలుస్తుంది? అది అది మన నిర్ణయం ఎవరు నిర్ణయించారు? గవర్నమెంట్ పెట్టిన నియమం. నియమం అంటే ట్రాఫిక్ నియమం. ట్రాఫిక్ నియమం ఉల్లంఘిస్తే ఎక్కడ ఉంటాం? జనరల్ హాస్పిటల్లో ఉంటాం, కట్లు కట్టించుకొని ఇలా ఉంటాం, రైట్? సో దేవునిలో మన క్రియలను సరిచేసుకోవటం, దేవుని చిత్తాన్ని చెయ్యాలి అని అంటే ఆయన నియమాలు, ఆయన కట్టడలు అనుసరించడమే.
Simple, very simple. మనం పెద్దగా దీంట్లో మతం కట్టేదేమీ లేదు, కష్టపడి చాలా సింపుల్. ఏవో అంటే ఆయన ఫోన్ చేసి చెప్తాడు, అప్పుడు నువ్వు కరెక్ట్గా, అలాంటిదేమీ లేదు. ఆయన మాట్లాడాలనుకుంటే ఎవరితోనైనా మాట్లాడతాడు, గాడిద ద్వారా కూడా మాట్లాడతాడు. మాట్లాడా లేదా? బలాకుతో మాట్లాడా? బలాకు సమయంలో బిలాముతో మాట్లాడాడు, రైట్? ఆయన ఉపయోగించుకోవాలంటే ఎవరైనా ఉపయోగించుకుంటాడు. కొన్నిసార్లు మనకు మన స్నేహితులను ఉపయోగించుకుంటాడు, కొన్నిసార్లు తల్లిదండ్రులను ఉపయోగించుకుంటాడు, కొన్నిసార్లు స్కూల్లో ఉన్న టీచర్స్ను ఉపయోగించుకుంటాడు, కొన్నిసార్లు సంఘంలో ఉన్న పెద్దలను, సంఘ నాయకులను, అలాగే సంఘ పాస్టర్ గారిని ఉపయోగించుకుంటాడు. ఆయన ఉపయోగించుకుని నీతో కమ్యూనికేట్ చేస్తూనే ఉంటాడు. ఏంటి, ఏం కమ్యూనికేట్ చేస్తాడు? ఆయన చిత్తం. ఏంటి ఆయన చిత్తం? ఫర్ ఎగ్జాంపుల్, మధ్యాహ్నం ఒంటి గంట అయింది, మీ కడుపులో ఒక తెలియనటువంటి ఒక బాధ మొదలైంది. దాన్ని ఏమంటారు? అరే ఎలా తెలుసు? అప్పుడు మీరు తెల్లది ఒకటి ఇంత పోసుకుని తినాలి. ఏంటది? అప్పుడు మీరు అడుగుతారా, దేవా నేను తినాలా తినకూడదా, నాకు ఫోన్ చేసి చెప్పు? అడగరు. ఎందుకు? అది నియమం. ఆకలికి భోజనం నియమం కదా, అలసటకు నిద్ర నియమం, నిర్ణయానికి వాక్యం నియమం. ఏదైనా ఒక సరైన నిర్ణయం తీసుకోవాలంటే, ఏదైనా సరైన మార్గంలో వెళ్ళాలి అని అంటే వాక్యములో ఉన్న హోలిస్టిక్ లేకపోతే సమగ్రమైన అవగాహన తెచ్చుకుంటే అదే నియమం. ఉదాహరణకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. ఈ పరిస్థితుల్లో చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. నేను ఎవరిని చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి? మనం వెనకటికి నాలంటాడు ఒకడు రెండు సంబంధాలు వచ్చాడు దగ్గరికి. ఒక ఆమె పేరు మర్సమ్మ, ఇంకో ఇంకొక ఆమె పేరు కృపమ్మ. కృపమ్మ, మర్సమ్మ ఇద్దరిని పెట్టి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా వీరిద్దరిలో నేను ఎవరిని చేసుకోవాలి? బైబిల్ ముందు పెట్టుకుని హల్లెలూయా అని చెప్పి బైబిల్ తీశాను. తీయంగానే నా కృప నీకు చాలును అని వచ్చింది. నేనెవరిని చేసుకుంటా? ఇది దేవుని చిత్తం తెలుసుకోవటం కాదు కాదు. ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కదా, చాలామంది స్ట్రగుల్ అవుతారు ఈ విషయాలు, అందుకనే చెప్తున్నాను, అదే అదే చెప్తున్నాను. అలా చేసుకోకూడదు. అలా దేవుడు మాట్లాడతాడు అని అనుకుంటే మనము దేవుణ్ణి ఒక డబ్బాలో పెట్టిన వాళ్ళం అవుతాం. అలా కాదు. కృపమ్మ ఉంది, మర్సమ్మ ఉంది, ఇద్దరు ముందు ఆడపిల్లలు అయి ఉండాలి. పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆడపిల్ల అయి ఉండాలి. ఎందుకు? అది దేవుని నియమం. ఒక స్త్రీకి ఒక పురుషుడినే దేవుడు చేశాడు, లేదా ఒక పురుషునికి ఒక స్త్రీని దేవుడు చేశాడు. ఇది దేవుని నియమం. రెండు, మర్సియమ్మ, కృపమ్మ వీళ్ళిద్దరూ క్రైస్తవులే అయి ఉండాలి, లేకపోతే దేవుణ్ణి తెలుసుకున్న వారే అయి ఉండాలి. మళ్ళీ క్రైస్తవులు అని అంటే మా కులపోళ్ళ అని అనుకునేరు పొరపాటున, అలా కాదు, దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళే అయి ఉండాలి. ఎందుకు అనంటే చీకటితో వెలుగుకు సంబంధం ఉండదు.
ఈ రెండు నియమాలు. ఈ రెండిటి తర్వాత, ఈ రెండు ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత వచ్చేవన్నీ ప్రిఫరెన్సెస్. ఉదాహరణకు నేను నేను ఎంబీబీఎస్ డాక్టర్ని, నాకు కూడా ఇంకొక డాక్టర్ తోడైతే బాగుంటుంది, తప్పేం లేదు. నేను ఒక టీచర్ని, కానీ నా భర్త నాలాగా టీచర్ కాకుండా ఇంజనీర్ అయితే గనక నేను పిల్లల్ని చూసుకుంటాను, ఆయన సమాజానికి ఉపయోగపడతాడు, తప్పులేదు. ఇవన్నీ ప్రిఫరెన్సెస్, మీ ఆలోచనలు. ఈ ప్రిఫరెన్సెస్లో మీరు మీ పరిచర్య కోసం, మీ స్థానిక సంఘ అభివృద్ధి కోసం, అలాగే మీ వ్యక్తిగత ఆత్మీయ లేకపోతే ఆధ్యాత్మిక లేకపోతే దేవుని రాజ్య పని కోసం మీరు పెట్టుకునేటటువంటి ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవుడు ఆనర్ చేస్తాడు, మీ ఇష్టం, నో ప్రాబ్లం. కానీ మొదటి రెండిట్లో మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ లేదు. పురుషుడిని పురుషుడు చేసుకుంటాను అన్నా, స్త్రీని స్త్రీని చేసుకుంటాను అన్నా అది దేవుని నియమం కాదు. అలాగే క్రైస్తవేతరుడిని క్రైస్తవురాలు చేసుకుంటాను అంటే అది దేవుని నియమం కాదు. మిగిలినవి మీ ప్రిఫరెన్సెస్. ప్రార్థించండి, సమయం తీసుకోండి, స్నేహితులున్నారు, పెద్దలున్నారు, పాస్టర్లున్నారు, సమయం గడపండి వారితో, వారి దగ్గర కొంచెం వాళ్ళ విజ్డమ్, వాళ్ళ జ్ఞానాన్ని కొంచెం తీసుకోండి. మీకు నచ్చింది, మీకు ఉపయోగపడేది, మీ అభివృద్ధికి ఉపయోగపడేది స్పష్టంగా తెలుసుకొని మీరు పెళ్లి చేసుకోండి. ఉదాహరణకు కొన్ని చోట్ల, అంటే హైదరాబాద్ లాంటి చోట్ల, ఇక్కడ ఉన్నాయో లేవో నాకు తెలియదు, హైదరాబాద్ లాంటి చో చోట్లలో లేకపోతే విశాఖపట్నం లాంటి చోట్లలో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. అంటే పెండ్లికి ముందు కౌన్సిలింగ్, ఆ అమ్మాయి యొక్క పర్సనాలిటీ మీ పర్సనాలిటీ సెట్ అవుతుందా లేదా, ఒక పెద్దలు, తెలిసిన వాళ్ళు పెద్దలు కూర్చుని ఇద్దరితో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తాయి, వాటిని అర్థం చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగం, ఉద్యోగంలోకి వెళ్ళాలి. దేవుని నియమం ఏమిటి? మనిషి కష్టపడి పని చేయటం దేవుని నియమం. పని చేయకుండా కూర్చోవటం దేవుని నియమం కాదు. పని చేయకుండా నేను తింటాను అని అంటే అది దేవుని నియమం కాదు. పని చేయటం దేవుని నియమం. ఏ పని చేయాలి? ఎవరైనా చెప్తారా ఏ పని చేయాలో? ఏ పని అన్నిటికంటే శ్రేష్టమైంది? శ్రేష్టమైన పని చెప్పండి. ఏంటి గొనుగుతున్నారు? ఏం చెప్పాలి? ఏం చెప్తే వీడు మళ్ళా మనల్ని ఏమడుగుతాడు అనా? ఏ పని శ్రేష్టం అన్నిటికంటే? ఆ? దేవుని. ఓకే, ఎలా చేయాలి దేవుని పరిచర్య? కరెక్ట్ చెప్పారు, ఆన్సర్ కరెక్ట్. ఎలా చేయాలి? ఆ? ఓకే ఓకే, అది పనా? ఆ పని చేయొచ్చా? చేయొచ్చు కదా, మరి ఎందుకు ధైర్యంగా చెప్పాలి. ఎస్, ఏ పనైనా దేవునికి ఇష్టమే. దేవుడు వద్దు అని చెప్పిన దేవుని వాక్య పరిధిలో, లేదా దేవుని వాక్య పరిధిలో ఆ వాక్య నియమాలకు వ్యతిరేకంగా ఉన్న పని తప్పు. ఉదాహరణకు నలుగురు కలిసి, ఒరే ఈరోజు కృష్ణపట్నం నేసేద్దాము ప్రార్థన చేయరా అన్నాడంట. వీడు ప్రార్థన చేసి టెంకాయ కొట్టాడు, వెళ్ళి దొంగతనం చేసి వచ్చారు. అది తప్పు. అది దేవుని వాక్యం చెప్పని పని. దేవుని వాక్యం చెప్పే పని ఏమిటి అని అంటే, ఏ పనైనా సరే, అది మైక్ పట్టుకొని ప్రచారం చేయటం కావచ్చు, పర్సనల్ ఇవాంజలిజం కావచ్చు, టీచర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, పైలట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, మీ ఇష్టం. ఏ పనైనా సరే సమాజానికి, కుటుంబానికి, దేశానికి, వ్యక్తిగతంగా మీకు ఉపయోగపడే ఏ పనైనా సరే చేయాలి. పని చేయకుండా ఉంటే తప్పు. సో నేనేం ఎస్టాబ్లిష్ చేస్తున్నాను? రెండు ఉదాహరణలు తీసుకున్నాను దేవుని చిత్తం కలుసుకో తెలుసుకోవటానికి. ఒకటి పెండ్లి, రెండు ఉద్యోగం. ఎందుకంటే ఈ రెండు చోట్ల యువకులు యువతులకు క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాదు. మీరు కొత్తగా వెళ్ళి అంజనం వేయించుకోవాల్సిన అవసరం లేదు. గవ్వల జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, కాటికాపరి పెదరామయ్య దగ్గరికి వెళ్ళి నేను మైక్రోసాఫ్ట్లో చేరాలా లేదా గూగుల్లో చేరాలా అని అడగాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీకు తెలియాల్సిన పని ఏంటంటే పని చేయాలి, కష్టపడి పని చేయాలి. ఎక్కడ ఉన్నా సరే కష్టపడి పని చేయాలి. ఆ కష్టమైన పని ఎప్పటికీ దేవుని వాక్య నియమాలకు వ్యతిరేకంగా ఉండకూడదు. That's all you need to look at. అలాగే పెళ్లిలో కూడా నేను చెప్పిన నియమాలు, దేవుని వాక్యంలో ఉన్న నియమాలు గనక పాటిస్తే ఒక అడుగు, దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, నా వాక్యము నీ పాదములకు నీ త్రోవకు. అంటే ఇక్కడ నిలబడుకుంటే నేను ఎక్కడికి వెళ్ళాలో ఫస్టే చూపించదు నీకు. లైట్ వేస్తే ఇక్కడ నుంచి విశాఖపట్నం వరకు కనిపించదు. ఒక అడుగు వేయాలి ఫస్ట్. లాంతర పట్టుకుంటే దీపము ఒక అడుగు వేస్తాం, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం. విధేయతతో మొదటి అడుగు వేస్తే, విధేయతతో మొదటి అడుగు వేస్తే రెండవ అడుగుకు వెలుగు వస్తుంది. రెండవ అడుగు విధేయతతో వేస్తే మూడవ అడుగుకు వెలుగు వస్తుంది. That is how God works. దేవుడు అలా పనిచేస్తాడు. నాకు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు, నాకు ఇప్పుడు నలభై మూడు పైచులకు, నలభై నాలుగు అనుకోండి, నేను ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఇందోర్, మధ్యప్రదేశ్లో ఇందోర్ నార్త్ అంటే ఉత్తర భారతదేశానికి నువ్వు మిషనరీగా వెళ్ళాలి, వెళ్ళు అన్నాడు. విధేయతతో నేను మొదటి అడుగు వేశాను. ఒకరోజు రైలు ఎక్కి టికెట్ కొనుక్కుని ఒక రెండు చొక్కాలు రెండు ప్యాంట్లు పెట్టుకుని వెళ్ళిపోయాను. అక్కడ ఎవరూ లేరు, నాకు భాష రాదు, నాకు హిందీ వచ్చు. ఎలాంటి హిందీ అంటే తుమ్ ఆతా హై my జాతా హై, ఇంతే వచ్చు, ఇంకేం రాదు.
ఓకే, తుమ్ ఆతా హై my జాతా హై. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే రైల్వే ప్లాట్ఫామ్ మీద మూడు రాత్రులు పడుకున్నాను. ఏంట్రా ఇది, దేవుడు పిలిచాడు అనుకుంటే నా బతికిలా ఉంది అన్న ఆలోచన నాకు రాలేదు. ఎందుకు అనంటే నేను అవన్నీ ముందే ఆలోచించుకుని వెళ్ళిపోయాను. విధేయతతో వేసే మొదటి అడుగు అది మీ జీవితానికి పునాది అవుతుంది. ఒక అడుగు వేసిన తర్వాత దేవుడు రెండో అడుగుకు వెలుగు చూపిస్తాడు. నేను అక్కడ పదకొండు సంవత్సరాలు ఉన్నాను. వస్తూ వస్తూ నా భార్యను తెచ్చుకున్నాను అక్కడి నుంచే. నాకు నేను నేను రావడానికి ముందు నేను రెండు చొక్కాలు రెండు ప్యాంట్లతో వెళ్ళిన నేను అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, సాఫ్ట్వేర్ కంపెనీస్లో నేను బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేశాను. అదేందన్నా నువ్వు సేవకు కాదా పోయింది అని అడిగారు. సేవనే చేశాను. కానీ నా పిలుపు వేరు. వేరు వేరు రంగాలకు మనం వెళ్ళాలి. ఆ విధేయత దేవుడు మనం ఆయనతో కలిసి నడిచినప్పుడు చెప్తాడు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను రగిలిపోతున్నా, దేవుని చెప్పేయాలి అందరికీ. ప్రభు అన్నాడు, యూనివర్సిటీలోకి వెళ్ళి జాయిన్ అవ్వు అన్నాడు. నేను యూనివర్సిటీలోకి వెళ్ళటం ఏంటి, నేను ఇక్కడికి వచ్చింది సేవ చేయడానికి కదా, తగువేసుకుంటున్నా దేవునితో. ప్రభు అన్నాడు, నేను చెప్పింది చేయరా బాబు, వెళ్ళి యూనివర్సిటీలో జాయిన్ అవ్వు అన్నాడు. రెండవ అడుగు, నా పాదములకు దీపం. చదువు మంచిది. చదువు దేవుని రాజ్యానికి, దేవుని వ్యక్తిత్వానికి, లేకపోతే దేవుని వాక్య నియమాలకు వ్యతిరేకం కాదు, సేవకు అడ్డం కాదు చదువు. వెళ్ళాను, అప్లికేషన్ ఫిల్ చేశాను, ఎంబీఏలో ఇంటర్నేషనల్ బిజినెస్ చదివాను. ఆ రెండు సంవత్సరాలలో యూనివర్సిటీలో చాలా పరిచయం చేశాను యువకులు యువతుల మధ్య. ఆ తర్వాత మూడవ అడుగు, నాలుగవ అడుగు, ఐదవ అడుగు, అలా అంచెలంచెలుగా మన దర్శనాన్ని దేవుడు పెంచుతూ వస్తాడు. ఒక్కసారి వచ్చేసింది మొత్తం అంతా కట్టేసి మూట కట్టేసి నీకు ఇచ్చేస్తాడు అని కాదు. ఏలియా జీవితం చూడండి, ఒక అడుగు తర్వాత ఇంకొక అడుగు. ఎలీషా జీవితం చూడండి, ఒక అడుగు తర్వాత ఇంకొక అడుగు. దావీదు జీవితం చూడండి, ప్రభు అయిన యేసు క్రీస్తును మినహాయిస్తే, ఎందుకంటే ఆయన సర్వము ఎరిగిన వాడు కాబట్టి ఆయనను మినహాయిస్తే ప్రతి ఒక్కరి జీవితం ఇంతే. మొదటి అడుగు విధేయత, రెండవ అడుగుకు, రెండవ అడుగు విధేయత మూడవ అడుగుకు, మూడవ అడుగు విధేయత నాలుగవ అడుగుకు దారితీస్తుంది. అలా నీ వా నువ్వు వాక్య పరిధిలో నీ నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తే you will be successful. ఇంకా వేరే ఆప్షన్ లేదు, నువ్వు సక్సెసే ఉంటుంది నీకు. కాకపోతే సక్సెస్కున్న నీ డెఫినేషన్ మారిపోతుంది. ప్రజలకు సక్సెస్కున్న డెఫినేషన్ ఏంటంటే ఎక్కువ ధనం సంపాదించాలి, ఎక్కువ పరువు సంపాదించాలి, ఎక్కువ దాన్ని ఏమంటారు డిగ్రీలు సంపాదించాలి, ఇలా ఎక్కువ మెడల్ ఆస్తులు కట్టాలి, ఇలాంటివి. కానీ మనకున్న డెఫినేషన్ వాక్య పరిధిలో సక్సెస్, తృప్తి, సంతుష్టికరమైన జీవితం. రాత్రి పడుకుంటే ఆనందంగా నిద్ర వస్తుంది. రాత్రి కళ్ళలోకి నోవా పాస్టర్ వచ్చి అరవడు, బాగా నిద్ర వస్తుంది. సంతృప్తికరమైన జీవితం. Walk with the Lord.